Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా healthy గా బాదం చాకో కుకీస్ ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాక్లెట్ ఫ్లేవర్ కదా, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసేయండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక కప్పు బాదం వేసుకొని వేయించుకోవాలి. బాదంని లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ వేయించుకోండి. అలా అయితేనే బాదం చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బాదంని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని బాగా చల్లగా అయిన బాదంని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే మనకి బాదం అనేది ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు కోకో పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక పావు స్పూన్ సాల్టు, ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్, ఒక స్పూన్ బటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకి అన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని బాగా స్మూత్గా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు మైదా పిండిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసేలాగా చక్కగా చూడండి, ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీని నుంచి ఒక చిన్న ముద్దను తీసుకొని రౌండ్గా బాల్ షేప్లో చేసుకొని తర్వాత బిస్కెట్ లాగా ఒత్తుకోవాలి. తర్వాత దీనిపైన ఫోర్క్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా డిజైన్ లాగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక స్టీల్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన biscuits అన్నీ కూడా రెడీ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ప్రీహీట్ చేసుకున్న కడాయిలోకి ఈ ప్లేట్ను పెట్టుకొని 20 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, 20 మినిట్స్ బేక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం అవి ఫస్ట్ చూసినప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, కానీ చల్లగా అయిన తర్వాత biscuits గట్టిగానే రెడీ అయిపోతాయి. అదేవిధంగా మిగిలిన biscuits ని కూడా బేక్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ biscuits బాగా కూల్ అయిన తర్వాత నైఫ్తో లైట్గా చక్కగా ఈ విధంగా ఎడ్జెస్ని రిమూవ్ చేస్తే మనకి biscuits అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే బాదం చాకో కుకీస్ రెడీ. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. బాదం ఫ్లేవర్ అలాగే చాక్లెట్ ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా మీ పిల్లల కోసం ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.